హాయ్, హలో, నమస్తే. K2 న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ ఉద్దండం శ్రీను. ఇటీవల కాలంలో ఎంఓఐ నిర్వహించిన సోదాలలో రెసిడెన్సీ మరియు లేబర్ చట్టాలను ఉల్లంఘించిన 209 మంది వ్యక్తులను అరెస్టు చేసింది. General Directorate of Residency Affairs మరియు త్రిసభ్య కమిటీ ప్రచారాల ఫలితంగా మహబుల్లా, సబా అల్ నాసర్, షరక్, హవల్లి మరియు ఫాహిల్ ప్రాంతాలలో వివిధ దేశాలకు చెందిన రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన 162 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. అదనంగా Public Authority of Man Power మరియు కువైట్ మున్సిపాలిటీ సహకారంతో వివిధ గవర్నరేట్లలో లైసెన్స్ లేని ఫుడ్ ట్రక్లను మరియు వాటి యజమానులను లక్ష్యంగా చేసుకొని 47 మంది రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించినట్లు ప్రచారాలు జరిగాయి. ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని అరెస్ట్ చేస్తామని సంబంధిత అధికారులు తెలిపారు. గత 7 నెలల కాలంలో నమోదైన 4500 గుండెపోటు కేసులు. కువైట్లో గుండె సంబంధిత వ్యాధులు రోజురోజుకు పెరుగుతున్నట్లు సమాచారం. గత 7 నెలలలో స్థానికులు మరియు విదేశీయులతో సహా కలిపి 4500 గుండెపోటు కేసులు నమోదయ్యాయి. జీసీ హార్ట్ ఫౌండేషన్ సహకారంతో కువైట్ హార్ట్ ఫౌండేషన్ నిర్వహించిన 15వ సదస్సులో ఈ నివేదికను విడుదల చేశారు. ఈ 7 నెలల కాలంలో దాదాపు 10,000 మంది వివిధ వయసుల వారు కార్డియాకు సంబంధించిన చికిత్స పొందారు. ఇతర జీసీసీ దేశాలలాగే కువైట్లో కూడా గుండెపోటు మరణాలకు ప్రధాన కారణంగా తప్పుడు జీవనశైలి, ఫాస్ట్ ఫుడ్ సంస్కృతి మరియు వ్యాయామం లేకపోవడమని నిపుణులు తేల్చి చెప్పారు. కావున ప్రజలందరూ సరైన జీవనశైలిని అలవాటు పరుచుకొని ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్లకు స్వస్తి చెప్పి ప్రతిరోజు వ్యాయామం చేస్తూ మనమందరం నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ K2 news.
ఈ సమాచారాన్ని మీకు అందించిన వారు స్వాగత్ కార్గో, సురక్షితమైన కార్గో.